Praise Lord. April 17వ తారీఖు 2024, లూకా సువార్త 12వ అధ్యాయం 7వ వచనము. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. యేసుక్రీస్తు ప్రభు ఈ ఉదయకాలమున మనము శ్రేష్ఠులని చెప్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు మనము ఆయన సృష్టిలో సృష్టింపబడిన పిచ్చుకలున్నాయి, వాటికంటే బహుశ్రేష్ఠులమై ఉన్నామని ఆయన మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున ఆయన మనకు ఒక పరలోకపు తండ్రి ఉన్నాడు. ఆ పరలోకపు తండ్రి మనల్ని ఎంతగానో ప్రేమించేవాడు, ఆదరించేవాడు, పోషించేవాడు అని ఆయన మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అవును, మనము విడవబడలేదు, తృణీకరింపబడలేదు, త్రోసివేయబడలేదు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, మనల్ని ఆదరిస్తూ ఉంటున్నాడు. ఆయన మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, నీ పరలోకపు తండ్రితో నువ్వు సహవాసము కలిగి ఉండాలి. ఎందుకంటే నీ పరలోకపు తండ్రి నీ జీవితంలో అనేకమైన మేలను చేసే దేవుడు, నిన్ను నడిపించేవాడిగా ఉంటున్నాడు. అవును, దేవుడు దృష్టిలో మానవుడు చాలా విలువైనవాడు. ఎందుకంటే ఆయన తన స్వంత ఆయన యొక్క రూపములో మనలను సృజించుకున్నాడు. అవును, ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించి తన స్వారూప్యములోనే మనల్ని చేశాడు. అవును, మనము ఆయన నామానికి మహిమ తెచ్చేవారిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మన దేవుడు మనల్ని త్రోసివేసే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించి ఆదరించే దేవుడు. అవును, నువ్వు ఒకవేళ నేను దేవుని దృష్టిలో ఏమై ఉన్నానో, నా పరిస్థితి ఏమి అని నువ్వు ఆలోచన చేస్తూ ఉంటున్నావేమో. భయపడద్దు, చింతించద్దు. దేవుడు నిన్నెంతగానో ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆకాశంలో ఉన్న పక్షులు అవి విత్తవు, కోయవు, కూర్చుకొనవు కొట్లల్లో, కానీ వాటిని పోషించుచున్న దేవుడు ఈ ఉదయకాలమున నిన్ను నన్ను పోషించడానికి, నిన్ను నన్ను నడిపించడానికి, నిన్ను నన్ను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు, ఆకాశ పక్షుల కంటే, ఆ పిచ్చుకల కంటే మీరు అతి శ్రేష్ఠులు అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన మనల్ని ఎంతగానో గమనిస్తూ ఉన్నాడు. ఆయన ఎంతగానో మనల్ని చూస్తూ ఉంటున్నాడు. ఆయన ఎంతగానో మనకు కావాల్సినవన్నీ సమకూరుస్తూ ఉంటున్నాడు. కాబట్టి మీరు మీ యొక్క విశ్వాసమును కోల్పోవద్దండి, మీరు దిగులు పడద్దండి. దేవుడు మీ పక్షాన ఉంటున్నాడు. అవును, మనము శ్రేష్ఠులని ఆయనే చెప్తూ ఉంటున్నాడు.
ఈరోజు ఆయన నిన్ను మర్చిపోలేదు, నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడని నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎన్నో పరిస్థితుల్లో, ఎన్నో సమస్యల్లో, ఎన్నో ఇరుకుల్లో, ఎన్నో ఇబ్బందులు, వేదనలు, శోధనలు నీ చేత కాకున్నప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన నిన్ను తప్పిస్తూ వచ్చాడు, ఆదరిస్తూ వచ్చాడు. అట్టి దేవుని మనం కలిగి ఉన్నామని ఉదయకాలమున మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటే, పిచ్చుకల కంటే మనము శ్రేష్ఠులము. ఆయన స్వారూప్యంలో ఆయన స్వంత హస్తాలతో నిర్మింపబడిన వారము. కాబట్టి దిగులు పడకుండా ఉదయకాలమున ధైర్యము కలిగి దేవుని వైపు చూస్తూ ముందుకు వెళ్దామా? దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.